Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. కాసేపు ఈ మెంథా తుఫానను, మెంతులు తుఫానను, ఇంకోటో ఇంకోటో పక్కన పెట్టి కాసేపు సరదాగా నవ్వుకుందాం. అంతర్జాతీయ వార్తలు ఎప్పుడు కూడా చాలా ఆలోచనాభరితంగా, ఇంటలెక్చువల్గా ఉంటాయి. అలాగే యుద్ధాలకు సంబంధించినటువంటి అప్డేట్స్, లేదంటే ట్రేడ్కి సంబంధించిన అప్డేట్స్, బంగారం ధరలు పెరుగుతున్నాయి, వెండి ధరలు పెరుగుతున్నాయి, అంతర్జాతీయ వ్యాపారం ఎలా ఉంది, ఆ దేశంలో రియల్ ఎస్టేట్ ఇలాగా, ఈ దేశంలో రియల్ ఎస్టేట్ ఇలాగా, ఇవన్నీ ఉంటాయి మనకి, ఇన్ఫర్మేటివ్గానే ఉంటాయి. కానీ కొన్ని కొన్ని ఉంటాయి చాలా ఏంటంటే హ్యాపీగా నవ్వుకోవడానికి అన్నట్టుగా. ఇది ఒక బిరఖ అనుకోండి. ఈ రాజకీయ విశ్లేషణలు, ఫ్లాష్ అప్డేట్స్, వెదర్ అప్డేట్స్, వీటన్నిటిలో కూడా కాస్త స్ట్రెస్ బస్టర్ అనమాట. హ్యాపీగా కాసేపు నవ్వుకోవడానికి ఈ మాటలు మనం హ్యాపీగా వాడుకోవచ్చు. టైటిల్ చూశారు కదా, టైటిల్ చూసిన తర్వాత మీకే అర్థమైపోవాలి, ప్రధాని నరేంద్ర మోడీ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్కి తండ్రి లాంటి వారట. అది స్వయంగా ఆయన చెప్పినటువంటి మాటే. అలాగే చాలా కఠినమైనటువంటి వ్యక్తి అని కూడా మాట్లాడారు. అంటే ఇన్నాళ్ళు ఇక నాకు చాలా బెస్ట్ ఫ్రెండ్, ఇంకేముంది భారతదేశానికి ఆయన, అమెరికాకి నేను, ప్రపంచాన్ని మీ ఇద్దరు నడిపిస్తాం, చాలా మంచి వ్యక్తి, ఆ వ్యక్తి ఈ వ్యక్తి ఎంతో మంచి స్నేహితుడైనా ఈ పన్నులు విధించడాలు ఇవన్నీ కూడా ఇవన్నీ ట్రేడ్లో భాగం తప్పితే ఇంకోటి ఏం లేదు, రష్యాతోటి వాళ్ళు ఆపేయాల్సిందే, రష్యాతోటి వాళ్ళు ఆపేయాల్సిందే. ఇన్ని మాటలు మాట్లాడినటువంటి డొనాల్డ్ ట్రంప్ ఇందాక ఎంపీ రఘురామకృష్ణరాజు గారు ఆల్ the sudden ఎందుకో ఒక మెసేజ్ పంపించారు, ఎవరు ఫార్వర్డ్ చేసినట్టున్నారు మిత్రులు, ఆయనకి పంపించారు. ఏంటి అనేది చూస్తే కురుక్షేత్ర యుద్ధం జరుగుతోంది. కృష్ణుడు అర్జునుడికి భగవద్గీత సారాన్ని అక్కడే బోధించాడు, ఆయనకి కర్తవ్య బోధ చేశాడు. చేసిన తర్వాత అర్జునుడు యుద్ధ పరిక్రమకు వెళ్తూ ఉంటే, యుద్ధ సన్నద్ధుడై ఎస్ ఓకే బావా నేను వెళ్తాను, యుద్ధం చేస్తాను నేను ఆయన వెళ్తూ ఉంటే, సూట్ వేసుకున్నటువంటి డొనాల్డ్ ట్రంప్ గారు కురుక్షేత్ర సంగ్రామంలోకి అడుగుపెట్టారు. అడుగుపెడితే కృష్ణుడు అడిగినటువంటి మాట ఏంటి అంటే, hey what are you doing here Donald, mister Donald Trump, ఇక్కడ ఏం చేస్తున్నారు మీరు? ఈయన అడిగితే, just came over to stop the war, నేను ఈ యుద్ధాన్ని ఆపడం కోసం వచ్చాను అని చెప్పి. It's very funny. Raghuramakrishnaraju గారు పంపించారు, చాలా ఇదనిపించింది, చాలా నవ్వొచ్చింది. అండ్ ఇన్నోవేటివ్గా కూడా ఉంది. ఎస్, ఎందుకంటే డొనాల్డ్ ట్రంప్ చెప్పుకుంటూ ఉంటారు కదా, యుద్ధాలన్నీ నేనే ఆపాను, శాంతి బహుమతి నాకే రావాలి, నా వల్లే వాళ్ళకు వచ్చింది, అంతా చేసింది నేనే, కర్త కర్మక్రియ అన్ని నేనే చెప్పుకుంటారు కదా. అలాగా కృష్ణుడు వెళ్ళి కురుక్షేత్రం జరుగుతుంటే అక్కడ అర్జునుడికి హితబోధ చేస్తూ ఉంటే ఈయన వెళ్ళి యుద్ధాన్ని ఆపడానికి వెళ్ళట. నిజమే, ట్రంప్ అప్పుడు ఉంటే కురుక్షేత్ర యుద్ధాన్ని కూడా ఆపేసి పాండవులు కౌరవులు ఇద్దరిని కూడా కలిపేసి ఇద్దరు కూర్చుని గోళీలు ఆడుకుంటారని చెప్పేవాడేమో. ఇప్పుడు అలాగే ఉంది నరేంద్ర మోడీ నాకు తండ్రి లాంటి వారు అని చెప్పడం అనేది. అలాగే త్వరలోనే వాణిజ్య ఒప్పందం కూడా వాణిజ్యోప్పందం త్వరలోనే కుదురుతుందట భారతదేశంతో. నాకు ప్రధాని మోడీ పట్ల ప్రేమ గౌరవం ఉంది, ఆయన నాకు అద్భుతమైన సంబంధం ఉంది. మోదీ చాలా మంచిగా కనిపిస్తారు, ఒక తండ్రిలా ఉంటారు, కానీ ఆయన చాలా కఠినమైన వారు. మేము యుద్ధం చేసి తీరుతాం. నాకు తెలిసిన వ్యక్తి ఆయనేనా అని అనిపించింది. అలా జరిగితే భారత్పై టారిఫ్లు భారీగా పెంచుతాయని హెచ్చరించి అటు పాక్ను కూడా బెదిరించారు. 2 రోజుల తర్వాత భారత్ పాక్ ప్రధానులు నాకు ఫోన్ చేశారు, పరిస్థితిని అర్థం చేసుకున్నామని యుద్ధాన్ని ముగిస్తామని చెప్పారు. ఇది చాలా అద్భుతంగా అనిపించింది. వావ్, చాలా అద్భుతం ఇది. నాకు తెలిసి ఇది చదివిన ఈ న్యూస్ వచ్చిన తర్వాతే రాజుగారు కూడా ఈ న్యూస్ పంపించి ఉంటారు, నాకు అనిపించింది అది. ఇక రష్యాతోటి మొత్తం అన్నీ కూడా వాణిజ్య ఒప్పందం ఏదైతే ఉందో అన్నీ కూడా క్యాన్సిల్ చేసుకోవాలి. ఇప్పుడు మా మధ్య జరిగేటువంటి వాణిజ్య ఒప్పందం మీద భారత్ అమెరికా 2 సంతకాలు చేస్తాయి. పాడి వ్యవసాయ రంగాల్లో మార్కెట్ తెరిచేందుకు భారత్ నిరాకరించడంతో పాటు ట్రంప్ భారీ సుంకాలు రష్యా నుంచి చమురు కొనుగోలు అంశాల మీద ఇప్పటిదాకా వచ్చాయి. సో పాడి పరిశ్రమకి అండ్ ఫుడ్ ప్రాసెసింగ్ సంబంధించి పాడి మరియు వ్యవసాయం అంటే ఇంకా మన రైతులు అక్కర్లేదు, మన పాడి పరిశ్రమ మనకు అక్కర్లేదు. అక్కడి నుంచి వాడు హైబ్రిడ్ ఆవులతోటి వాటితో చేసినటువంటివన్నీ కూడా ఇక్కడికి పంపించేస్తే మనం వాటిని చేసేయచ్చు. అడల్టరేటెడ్ మిల్క్ అని చెప్పి ఏదో మొన్న ఒక కాన్సెప్ట్ వచ్చిందండి, కరెక్ట్గా గుర్తులేదు, బట్ డెఫినెట్గా రేపు ఒకసారి మాట్లాడుకుందాం దాని మీద. ఇది చాలా ఇబ్బందికరమైనటువంటిదని. సో అక్కడి నుంచి పంపించేస్తే ఇక్కడ మనం తీసేసుకుని రోజు పాలు తాగి బిస్కెట్లు తినేసి హ్యాపీగా కూర్చోవాలి. కానీ మన రైతులు మాత్రం ఆత్మహత్యలు చేసుకుంటుంటే మనం ఏడవాలి అక్కడ. సో అటువంటి ఒప్పందాలు భారతదేశం ఎవరితోటి చేసుకోవాల్సినటువంటి అవసరం లేదు, రైట్? సరే, మళ్ళీ మన సీరియస్ మ్యాటర్లోకి వెళ్ళిపోతున్నాం. మొత్తానికి అలాగా తండ్రిలాగా అని చెప్పి అంటే రేపో మాపో ఓటమి తప్పదంటారా? ఎందుకంటే కన్న కొడుకు కంటే ఎక్కువగా చూసుకున్నటువంటి వాళ్ళకే ఓటమి తప్పలేదు. మరి అక్కడ నాకు తండ్రి లాంటి వారు అని చెప్పినటువంటి ట్రంప్కి అంతే అంటారా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.